This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని కొండాపూర్లో ఉన్నాము. తెలంగాణ కాంట్రాక్టర్ కల్చరల్ క్లబ్లో దేశభక్తిని ఉట్టిపడే వి మీడియా న్యూస్ క్యాలెండర్ని సీనయ్య గారు వాళ్ళ టీం మొత్తం ఇనాగ్రేషన్ చేశారు. దేశభక్తిని ఉట్టిపడే వి మీడియా న్యూస్ క్యాలెండర్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది సీనయ్య గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Seenaiah Bollineni, president of TCC club. చాలా మంచిగా ఇది చేసావు. మీరు ఏది చేసినా ఒక దృక్పథంతో చేస్తారు. వి మీడియా అంటే అంత చిన్న ఇది కాదు. సో దేశభక్తిని అందరికీ కనబరిచేటట్టుగా మీరు ఈ క్యాలెండర్ని చేయబడింది. దాన్ని మేము ఆవిష్కరించాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు ఉంటేనే దేశం బాగుపడుద్ది. సో డెవలప్మెంట్ జరగాలి, మనల్ని కాపాడే వాళ్ళు ఉండాలి. అందరికీ ప్రతి ఒక్కరూ ప్రతి దాంట్లో అందరూ పాలు పంచుకుంటేనే దేశం అభివృద్ధి చెందుద్ది. చాలా మంచిగా ఉంది. ప్రతి ఒక్కరూ అభినందించేట్టుగా మేము కట్టాము. ఇంత తొందరగా దీన్ని ప్రతి ఒక్కరు మెచ్చుకునే పద్ధతిలో దీన్ని తీర్చిదిద్దాము. మా అందరూ స్టాఫ్ కంప్లీట్గా దాని మీద ఫోకస్ చేసి వాళ్ళు ఎవరెవరు డ్యూటీ వాళ్ళు చేస్తూ ఉండబట్టి ఈరోజు ఇక్కడ ఫుడ్ కానీ ప్రతి యాక్టివిటీలో కూడా మనం చాలా మంచిగా చేస్తాం. ప్రతి జనాభా అంటే హైదరాబాద్లో ప్రతి ఒక్కరూ గుర్తింపు పొందేట్టుగా ఈ క్లబ్బు నిర్మించటం జరిగింది. దాన్ని మెయింటెనెన్స్ కూడా అలా చేస్తున్నాం.
ఇంతకుముందు మీరు చెప్పినారు టీసీసీ గొప్పతనం అంటే అందరికి తెలుసు. ఇండియాలో the vertical క్లబ్స్లో it is number 1. With in short పీరియడ్లో సీనియర్ గారు కానీ మన సల్లా శ్రీనివాస్ ఆధ్వర్యంలో విత్ ఇన్ 2 ఇయర్స్లో కట్టడం జరిగింది. This is equal to meditation. ఎందుకంటే వాళ్ళు భారత సైనికులు కానీ వ్యాపారస్తులు కానీ ఎవరైనా సరే ఉదయం నుంచి సాయంత్రం వరకు దేశాభివృద్ధి కోసం కష్టపడి ఈవినింగ్ కొంచెం రిలాక్స్ కొరకు క్లబ్బులు, ఈవెన్ మన బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు కూడా, మిలిటరీ వాళ్ళు కూడా వాళ్ళ క్యాంపులో ప్రతి క్యాంపులో ఒక క్లబ్ ఉంటుంది. ఎందుకు? ఈవినింగ్ వరకు వాళ్ళు కష్టపడ్డ తర్వాత కొంచెం రిలాక్సేషన్ కోసం, మనశ్శాంతి కోసం. ఇది ఓన్లీ ఇది ఈక్వల్ టు మెడిటేషన్ క్లబ్.
మా ఇద్దరు పెద్దలు చెప్పినారు వాళ్ళ గొప్పతనం గురించి. నేను ఏం విరమించి చెప్పాల్సిన పని లేదు. కాకపోతే బిల్డింగ్ ఎంతో బ్రహ్మాండంగా కట్టినామని ఒక టాక్ అయితే వచ్చేసింది. మా స్టాఫ్ను నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ సర్వీస్ అనేది ఇంకా చాలా బాగిస్తే నంబర్ 1 సర్వీస్లో కూడా నంబర్ 1 బిల్డింగ్ అనేది కోరుకోవాలని నేను, అందుకే స్టాఫ్కి అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఈ నెక్స్ట్ ఈ 15th August వరకు మన క్లబ్ అనేది స్టాఫ్ చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారని ఒక టాక్ రావాలి మాటలలో.
టీసీసీ అనేది మనందరిది కాబట్టి మనందరం కలిసి దాన్ని శుభ్రంగా ఉంచుకొని మంచిగా నడిపించుకుంటే రాబోయే తరాలకు కూడా ఈ టీసీసీ అనేది చిరస్థాయిగా నిలిచిపోద్దని నేను ఏకీభవిస్తా ఉన్నాను.